సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని మినీ స్టేడియాన్ని అధికారులు క్రీడాకారులతో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ వేకువజామున సందర్శించారు. ఈ సందర్భంగా బ్యాడ్మింటన్ క్రీడాకారులతో కలిసి కాసేపు షటిల్ ఆడారు. అనంతరం మున్సిపల్ అధికారులు క్రీడాకారులతో కలిసి స్వచ్ఛతా సేవా ప్రతిజ్ఞ చేయించారు. క్రీడాకారులకు తన ప్రోత్సాహం ఎప్పుడూ ఉంటుందని అన్నారు. నియోజకవర్గ అభివృద్ధికి అందరూ కలిసి రావాలని పిలుపునిచ్చారు. ఎక్కువ కాలం హుస్నాబాద్ పట్టణంలోని ఖాళీ స్థలాలలో దోమలకు నిలయంగా మురుగునీరు, చెత్త చెదారం లేకుండా చూసుకోవాలని పట్టణ ప్రజలకు సూచించారు. మినీ స్టేడియం అభివృద్ధిపై క్రీడాకారుల సలహాలు తీసుకున్నారు. అనంతరం అక్కడి నుండి హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు వద్దకు చేరుకొని గణేష్ నిమజ్జనం తర్వాత ఏర్పడిన వ్యర్థాలను తొలగించారు. చెరువులో ఉన్న వ్యర్థాలను పారలతో ఎత్తి ట్రాక్టర్లో పోశారు. స్వచ్ఛ భారత్ స్వచ్ఛ తెలంగాణ కార్యక్రమంలో భాగంగా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడంలో ప్రజలే క్రియాశీలకంగా భాగస్వాములు కావాలని మంత్రి పొన్నం ప్రభాకర్ కోరారు. గణేష్ ఉత్సవాలు నిమజ్జనం చేయడంతోనే ముగియలేదన్నారు. గణేష్ విగ్రహాలను ఏ జలాశయాలు, చెరువుల్లో అయితే వేశామో ఆ వ్యర్థాలను మనం అక్కడి నుండి తొలగించినప్పుడే గణేష్ ఉత్సవాలు పరిపూర్ణమవుతాయన్నారు. తెలంగాణ వ్యాప్తంగా ఉన్న జలాశయాలు, చెరువులలో నిమజ్జన వ్యర్థాలను గణేష్ మండప నిర్వాహకులు తొలగించాలని కోరారు.
రావడం జరిగింది. దీన్ని అన్ని రకాలుగా క్రీడాకారులు కానీ పట్టణ ప్రజలు వివిధ క్రీడా పోటీలకు, ఆటలకు సంబంధించి ఉపయోగించాల్సిందిగా ఈ సందర్భంగా ముందుగా అందరూ విజ్ఞప్తి చేస్తున్నాను. ఒకటేమో మన మానసిక దారిద్ర్యానికి సంబంధించి, శరీరానికి సంబంధించి, మానసికానికి సంబంధించిన ఒక గట్టి శక్తి అవసరం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా తప్పకుండా ఈ యొక్క స్టేడియంను ఉపయోగించుకోండి. దీనిలో ఉన్నటువంటి వసతులు, మిగతా సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసే బాధ్యత మాది అనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈరోజు లోపల కూడా ఇప్పుడు ఇండోర్ షటిల్ దాని లోపల ఆస్ట్రోటర్ఫ్ దానికి సంబంధించి ఏమని చెప్పినా తప్పకుండా దాన్ని కూడా తొందరలోనే శాంక్షన్ చేయించి రెండు వాటిని బాగా చేస్తాం. నేను ఈ ప్రాంతంలో ఉన్న పీఈటీలు అందరూ రోజు ఇక్కడికి ఎప్పుడో ఒక్కసారి అవసరమైతే వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చి ఏదైనా కాంపిటీషన్ నిర్వహించాలనుకుంటే కూడా వాళ్ళకు ఇక్కడ కాంపిటీషన్ చేయండి. ఇంటర్ స్కూల్ కావచ్చు, ఇతరత్ర నేను గతంలో కూడా చెప్పిన హుస్నాబాద్ నియోజకవర్గ ప్రభుత్వ పాఠశాలల నుంచి చదివే పిల్లలకు రాష్ట్ర స్థాయి, దేశ స్థాయి అవార్డు ర్యాంక్స్ అంటే పార్టిసిపేషన్ నేషనల్ స్టేట్ లెవెల్లో ఆడినట్టయితే వాళ్ళకు అన్ని రకాల సహకారం అందిస్తా అని చెప్పి నేను మళ్ళీ కూడా మాట కట్టుబడినా. దయచేసి ఆ విధంగా పిల్లల్ని ప్రోత్సహించమని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.